హాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంటికి రా అని చెప్పేసి ఈ విధంగా అడుగుతూ ఉంటాడు శ్రీకర్. అప్పుడు వెంటనే మీరు రమ్మంటే రావడానికి, పొమ్మంటే పోవడానికి ఇంటి పని మనిషిని కాదు కదా అని చెప్పేసి ఈ విధంగా అవని అంటూ ఉంటుంది. ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపాను అది నాకు మాత్రమే తెలుసు. 5 సంవత్సరాలు నా కూతుర్ని పోగొట్టుకొని ఇక నేను నిద్రలేని రాత్రులు గడిపాను. అలా అని చెప్పేసి నువ్వు ఇంటికి రా అని పిలిస్తే నేను ఎలా వస్తానని అనుకుంటున్నావు? ఇక నేను ఈ జన్మలో ఈ ఇంటికి రాలేనని చెప్పేసి ఈ విధంగా ఇక అవని కోపంగా అని లోపలికి వెళ్తూ ఉంటుంది. శ్రీకర్ కూడా సైలెంట్గా లోపలికి వెళ్ళిపోతారు. ఈలోపు అక్షయ్ పిలుస్తుంది కదా, అక్షయ్ పిలిచిన తర్వాత ఇక అక్షయ మాత్రం నారాయణతో మాట్లాడుతూ ఉంటుంది. అక్షయ్ అని చెప్పేసి పిలిచిన తర్వాత మేడం అని చెప్పేసి ఈ విధంగా అక్షయ్ దగ్గరికి వెళ్ళేసరికి నీకేం తీసుకొచ్చాను చెప్పు అని చెప్పేసి కొత్త బట్టలు తీసింది. తీసిన తర్వాత చాలా బాగున్నాయి మేడం అని చెప్పేసి ఈ విధంగా అక్షయ్ అంటుంది. నేనేం తీసుకొచ్చాను చెప్పు అని చెప్పేసి అంటుండగా, సార్ నీకోసం చాక్లెట్స్ తీసుకొచ్చాను అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, మీరే తల్లిదండ్రులై తన సంతోష పెడుతున్నారమ్మా అని చెప్పేసి ఈ విధంగా నారాయణ అంటూ ఉంటాడు. ఇక మరోవైపేమో కావేరి అనుకుంటూ ఉంటుంది, ఎలాగైనా అక్షయం పంపే అని చెప్పేసి ఇద్దరి వ్యక్తుల్ని పెడుతుంది. అక్షయ్ తల్లిదండ్రుల వాళ్ళిద్దరిని పిలిపించి, నేను చెప్పిన ప్లాన్ నీకు గుర్తుంది కదా, ఇంకాస్త పేమెంట్ తర్వాత మీకు ఇస్తాను, ఇప్పుడు అక్షయ్ తీసుకొని వెళ్ళండి అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, సరే మేడం మీరు చెప్పినట్టే చేస్తానండి, మీరు చెప్పినట్టే చేస్తానని చెప్పేసి ఇద్దరు కలిసి నారాయణ అని చెప్పేసి లోపలికి వస్తారు. ఏంటి ముహూర్తం ఏమన్నా పెట్టాలా అని చెప్పేసి అంటుండగా, అబ్బే లేదండి నా కూతురు. ఏంటి మీ కూతురా? తనే నా కూతురు. ఎందుకంటే ఇంట్లో పరిస్థితులు బాగలేక నా కూతుర్ని రోడ్డు మీద వదిలేశాను, మీరు ఇక్కడ పెంచుకుంటారని తెలిసింది, అందుకే నా కూతుర్ని తీసుకెళ్ళడానికి వచ్చాను అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా అప్పుడు అవని శ్రీకర్లు ఆశ్చర్యంగా చూస్తారు. ఏంటి మీరు అక్షయ తల్లిదండ్రుల? అవునండి, అక్షయను ఇక మా చేతు, ఎందుకంటే ఇంట్లో పరిస్థితులను బట్టి తనని ఇలా వదిలేసాం, నా కూతుర్ని తీసుకెళ్ళడానికి వచ్చానండి. ఏంటి మీరు మా అమ్మ నాన్నలా? అవునమ్మా అని చెప్పేసి ఈ విధంగా అక్షయను దగ్గర తీసుకుంటారు. ఇక మేము అక్షయను మా ఇంటికి తీసుకెళ్తానమని అని చెప్పేసి అంటుండగా, అయినా మీ ఇద్దరిని చూస్తే ఏదో అనుమానంగా ఉంది అని చెప్పేసి అవని అంటుంది. ప్రూఫ్తో సహా మా దగ్గర అన్ని ఆధారాలున్నాయి, కావాలంటే స్టేషన్ కూడా వెళ్దామని చెప్పేసి ఈ విధంగా అంటుండగా అప్పుడు నారాయణ కూడా మీ మాటలు చూస్తే అక్షయ తల్లిదండ్రులే అనిపిస్తుంది. సరే ఇక మీ కూతుర్ని తీసుకెళ్ళండి, అయినా ఎన్ని రోజులు తను ఇక్కడ పెరిగింది కదా అలా అని చెప్పేసి తని కట్టుబాట్లు కూడా అంత కలవిడకలతో నడిచిందని చెప్పేసి ఈ విధంగా చెప్తుండగా అప్పుడు అక్షయ వెంటనే వెళ్దాం పదమ్మని చెప్పేసి అంటుండగా తను రూమ్కి వెళ్ళి బట్టలు సర్దుకొని తీసుకొని వస్తుంది. ఈలోపు అక్షయ్ గురించి అవని చెప్తూ ఉంటారు. అక్షయ అమ్మవారి దగ్గర ఇక ఏం తెలియని దానిలాగా పెరిగింది. అంతేకాకుండా చాలా భక్తురాలు, తన గురించి ఇక మీరే అన్ని చూసుకోవాలని చెప్పేసి అంటూ ఉండగా ఈలోపు మళ్ళీ వస్తానని చెప్పేసి అక్షయ అక్కడి నుంచి అలా అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళి అమ్మవారి దగ్గరికి నేను వెళ్ళొస్తానమ్మా, ఇక అమ్మ నాన్నలు వచ్చారని చెప్పేసి అక్షయ అంటుంది. మరోవైపేమో అవని మాత్రం వాళ్ళను అనుమానంగా చూస్తూ ఉంటుంది. అయినా అక్షయని మీరు జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి అంటుండగా నా కూతురు గురించి నాకు తెలియదా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఈలోపు ఎవరు వీళ్ళు అని చెప్పేసి కావేరి ఏం తెలియనట్టుగా వస్తుంది. అక్షయ తల్లిదండ్రులట. అవునా, ఇన్ని రోజులు మీ కూతురు గుర్తొచ్చిందా? అయినా ఇదొక పెద్ద సంత అయిపోయింది, నీ కూతురు తీసుకొని ఇక బయలుదేరండి అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా అప్పుడు అక్షయం తీసుకొని ఇక వెళ్తానని చెప్పేసి అందరికీ చెప్పి వెళ్తూ ఉంటుంది అక్షయ. మరోవైపు ఇక అవని అనుమానంగా చూస్తుంటుంది. ఒకటి చెప్తున్నాను, అక్షయ చాలా మంచి పిల్ల అలా అని చెప్పేసి తను పెద్దగా చదువుకోలేదు, వీళ్ళ చేతుల మీదుగా పెరిగిన పిల్ల, మీరు చాలా జాగ్రత్తగా చూసుకోలే, మీరు చెప్పాల్సిన అవసరం కూడా లేదండి, ఎందుకంటే తన గురించి నేను కన్నా నా కూతురు గురించి నాకే చెప్తున్నారా అని చెప్పేసి అంటుండగా నారాయణ కూడా తను చిన్న పిల్లున్నప్పుడు ఈ చేతుల మీద పెరిగిన పిల్ల అలా అని చెప్పేసి అక్షయ్ ఇప్పుడు వెళ్తుంటే ఏదోలాగా ఉంది అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటారు. అప్పుడు వెంటనే వెళ్తామమ్మా అని చెప్పేసి అంటుండగా సరే అమ్మా, నీ బ్యాగ్ తీసుకొని వచ్చావు కదా? తీసుకొని వచ్చానమ్మా, సరే వెళ్తాను తాతయ్య అని చెప్పేసి అక్షయ అందరికీ బాయ్ చెప్తూ వెళ్తుండగా ఈలోపు కావేరి అనుకుంటూ ఉంటుంది, అమ్మయ్య ఒక పీడ పోయిందిలే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఈలోపు అక్షయం తీసుకొని వెళ్తుండగా మళ్ళీ వెనక్కి తిరిగి వస్తుంది అక్షయ. వెళ్ళొస్తాను మేడం, వెళ్ళొస్తాను సార్ అని చెప్పేసి అంటుండగా జాగ్రత్తమ్మా అని చెప్పేసి అవని నుదుటిన ముద్దు పెడుతుంది. శ్రీకర్ కూడా ముద్దు పెడుతుండగా ఈలోపు అక్షయ వాళ్ళతో వెళ్తుండగా ఒక్కసారిగా ఉరుములు మెరుపులు వస్తుండగా అమ్మవారు కూడా ఉగ్ర రూపంతో ఇక కావేరి ఆత్మలో చేరిపోతుంది. ఒక్కసారి ఆ కావేరి అమ్మవారి స్వరూపంగా మారిపోతుంది. అక్షయం తీసుకెళ్తుండగా ఈలోపు కావేరి బయటకొచ్చి ఆగండ్రా అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. అందరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంట్రా మీరేనా నిజమైన కన్న తల్లిదండ్రులు? నిజం చెప్పండ్రా, అసలు మీరేనా అని చెప్పేసి అంటుండగా ఏంటండి అలా మాట్లాడుతున్నారు, మేమే అక్షయ కన్న తండ్రులం మేమే అని చెప్పేసి అంటుండగా నిజం చెప్తారా లేకుంటే దీనికి తగిన మూలం చెల్లిస్తారని చెప్పేసి ఈ విధంగా అమ్మవారి రూపంలో ఉన్న కావేరి మాట్లాడుతుండగా, అదేంటండి మీరు అలా మాట్లాడుతున్నారు, మీరే కదా మాకు డబ్బులు ఇచ్చి ఇక అక్షయం తీసుకెళ్ళని చెప్పేసి ఇప్పుడు మీరే మాకు రివర్స్గా మాట్లాడుతున్నారు, కావాలని మీదంతా చేసి ఇప్పుడు మమ్మల్ని ఇక నిలదీసి అడుగుతున్నారేంటండి అని చెప్పేసి ఆ ఇద్దరు వ్యక్తులు అంటుండగా ఇక్కడ అవని శ్రీకర్లు షాక్ అయిపోతారు. అది డబ్బులిచ్చి ఇలా చేసి ఇప్పుడు మీరు వచ్చి మమ్మల్ని నిలదీస్తున్నారా అని చెప్పేసి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయేసరికి ఒక్కసారిగా కావేరి రూపంలో ఉన్న అమ్మవారు వెళ్ళిపోతుంది. అబ్బా ఇదేంటి ఇదంతా నొప్పిగా ఉంది, ఏంటి మీరు ఇక్కడ ఉన్నారని చెప్పేసి అంటుండగా, అసలు నీకు బుద్ధుందా, అసలు నువ్వు మనిషివేనా, ఒక చిన్న పిల్లను బయటికి పంపించడాన్ని ఇలాంటి నీచమైన ఆలోచన నీకు ఎలా వచ్చినాయి అని చెప్పేసి ఈ విధంగా ఇక అవని తిడుతూ ఉంటుంది. ఇక మరోవైపు నారాయణ కూడా, నువ్వు ఇంకొకసారి ఇలాంటి పనులు చేసావనుకో డైరెక్ట్గా నిన్ను పోలీస్ స్టేషన్లో ఎక్కిస్తానని చెప్పేసి కావేరిని తిడుతూ ఉంటారు. అప్పుడు వెంటనే అక్షయ్ ఏడుస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరు వెళ్ళేసరికి మా అమ్మా నాన్నలు ఇక రారా, అమ్మా నాన్నలు అనుకున్నానే అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. అక్షయం తీసుకొని ఇక నారాయణ వాళ్ళు లోపలికి వెళ్తుండగా ఇక్కడ అవని శ్రీకలు కూడా వెళ్ళిపోతారు. మరోవైపు కావేరి వేసుకున్న ప్లాన్ ఫెయిల్ అయిందని చెప్పేసి కోపంగా అంటుండగా, ఏం జరిగిందే, అసలు ఎందుకు ఇలా చేసావే, మొదటికే అంత విని మళ్ళీ ఏం జరిగిందే అని అడుగుతున్నావా అని చెప్పేసి కావేరి కోపంగా అంటుంది. ఇక మరోవైపేమో శౌర్య స్కూల్కి వస్తుంది కదా, బంటితో గొడవ పడుతూ ఉంటుంది. ఏంట్రా ఇక ఆ అక్షయం చూసుకొని తెగ ఆడుతున్నావేంట్రా అని చెప్పేసి అంటుండగా ఈలోపు అక్షయ వస్తుంది. అయినా నువ్వు ఎందుకలా మాట్లాడుతున్నావు, అసలు గౌరవం అనే లేదా, ఏంటి పెద్ద చెప్పొచ్చావు, నువ్వేమన్నా టీచర్వా, టీచరే చెప్పాల్సిన అవసరం లేదు, ఏ సంస్కారం ఉన్నా ఎవరైనా చెప్పగలరు, అయినా నువ్వు మిడిల్ క్లాస్ దానివి, నేను రిచ్, అయినా ఇక్కడ నాదే చెల్తుంది, ఏంటి మీ ఇంట్లో కూడా నీదే చెల్తుందా అని చెప్పేసి బంటి అంటుండగా, అవును నా మాటకే ఇక మా ఇంట్లో వాళ్ళందరూ శాసనం చెప్పేసి ఈ విధంగా శౌర్య అంటూ ఉంటుంది. సరేరా ఆడుకుందాం రా బంటి అని చెప్పేసి శౌర్య అంటుండగా అక్షయ అడుగుతూ ఉంటుంది, నేను కూడా ఆడతాను శౌర్య. నువ్వా, ఏంటిది అసలు, నువ్వు టిఫిన్ బాక్సులు మోసేదానివి, స్కూల్లో చదివేదాన్ని కూడా కాదు, ఇక నేను నాలాంటి రిచ్ పీపుల్తో నువ్వు ఆడతావా, నేను బాల్కనీ నువ్వు ఫుట్పాత్ అని చెప్పేసి అక్షయను హేళన చేస్తూ ఉంటుంది శౌర్య అని చెప్పేసి ఇక అక్షయను బాధ పెడుతూ ఉంటుంది. అక్షయ్ అక్కడి నుంచి వెళ్ళి పక్కన కూర్చుంటుండగా ఇక ఏడుస్తుండగా అక్కడ టీచర్ ఎదురుపడుతుంది. టీచర్ అని చెప్పేసి పిలుస్తుంది. ఏంటక్షయ, నేను ఇక్కడ చదువుకోవచ్చా? చదువుకోవాలంటే చాలా డబ్బులు కావాలమ్మా, ఇక్కడ పనిచేసుకుంటూ చదువుకుంటా, అది సాధ్యం కాదమ్మా. ఇక నువ్వు పెంచుకుంటున్న మీ తాతయ్య వాళ్ళకు కూడా స్తోమత లేదు. ఒక పని చేయి, నిన్ను చదివించాలంటే వేరే వాళ్ళు ముందుకొచ్చి నిన్ను చదివిస్తే నువ్వు ఇందులో చదువుకునే అవకాశం ఉంటుంది అని చెప్పేసి టీచర్ చెప్తుంది. మరోవైపు సిస్టర్ మాత్రం ఉత్తరం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నేను రాసిన ఉత్తరం ఇక అవని చదివితే ఈ పాటికి హాస్పిటల్ దగ్గర రావాలి కదా అని చెప్పేసి ఆలోచిస్తుంటుంది. అప్కమింగ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. మిస్ కాకుండా లైక్ కొట్టండి. Thank.